నిన్న దేశమంతా చూసింది రాహుల్ గాంధీ గారు హై వోల్టేజ్ హైడ్రోజన్ బాంబ్ లాంటి నిజాన్ని పేల్చడం జరిగింది. ఇది మోడీ గారి మోసం మీద పేల్చిన బాంబు, ఇది ఈసీఐ చేస్తున్న దగా మీద పేల్చిన బాంబు. రాహుల్ గాంధీ గారు ఒక్కొక్కటిగా తీగలాగుతున్నారు. దాంతో కర్ణాటకలో, మహారాష్ట్రలో, నిన్న హర్యానాలో జరిగిన ఈసీఐ చేసిన మోసాన్ని దేశం ముందు బయటపెట్టారు. నిన్న చాలా వివరంగా రాహుల్ గాంధీ గారు ఒక ప్రెజెంటేషన్ని దేశ ప్రజల ముందర పెట్టడం జరిగింది. దాంట్లో హర్యానాలో ఇరవై ఐదు లక్షల ఓట్లని ఈసీఐ బీజేపీకి అనుకూలంగా అవుట్కమ్ మారడానికి ఒక దగా చేసినట్టు రాహుల్ గాంధీ గారు దేశం ముందు ఈ నగ్న సత్యాన్ని పెట్టడం జరిగింది. ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లు అంటే హర్యానాలో మొత్తం ఉన్నదే రెండు కోట్ల ఓట్లయితే దాంట్లో ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లే. అంటే ఎనిమిది మంది ఓటర్లకు ఒక ఓటు దొంగ ఓటు. ఎంత ఆశ్చర్యం! అసలు హర్యానాలో పోలైంది బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేర్ చూసుకుంటే రెండిటికి పెద్ద తేడా లేదు. బీజేపీ పార్టీకి యాభై ఐదు లక్షల నలభై ఎనిమిది వేల చిల్లర ఓట్లు పోలైతే కాంగ్రెస్ పార్టీకి పోలయ్యింది యాభై నాలుగు లక్షల ముప్పై వేలు చిల్లర. అంటే కేవలం లక్ష పద్దెనిమిది కేవలం లక్ష పద్దెనిమిది ఓట్ల తేడాతో హర్యానాలో బీజేపీ అధికారంలోకి రావటం జరిగింది. అంటే వీళ్ళు దొంగ ఓట్లుగా ఇరవై ఐదు లక్షల ఓట్లు చేర్చారు. దాంతో లక్ష పద్దెనిమిది ఓట్ల తేడాతో బీజేపీ పార్టీ హర్యానాలో గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఇది సర్కార్ చోరీ కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. నిజంగానే ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లను చేరుస్తే లక్ష పద్దెనిమిది ఓట్లతో బీజేపీ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. ఓటు పర్సంటేజ్ చూస్తే ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లు చేర్చిన తర్వాత బీజేపీకి వచ్చిన ఓటు షేరు ముప్పై తొమ్మిది percent point nine. Congress party India కూటమికి వచ్చింది, ఒక కాంగ్రెస్ పార్టీకే వచ్చింది ముప్పై తొమ్మిది పర్సెంట్ పాయింట్ వన్ ఏమో, కూటమి అంతా కలుపుకుంటే ముప్పై తొమ్మిది పాయింట్ మూడు పర్సెంట్ వచ్చినట్టుంది. అంటే కేవలం పాయింట్ సెవెన్ పర్సెంట్తో బీజేపీ పార్టీ అక్కడ గెలవడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడం జరిగింది. అంటే ఈ ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లను చేర్చకపోయినుంటే కాంగ్రెస్ పార్టీ చాలా సులువుగా హర్యానా ఎలక్షన్ను స్వీప్ చేసేది, సర్కార్ను ఫామ్ చేసేది. కేవలం ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లని చేర్చారు కాబట్టే హర్యానాలో బీజేపీ పార్టీ సర్కార్ని ఫామ్ చేయగలిగింది మోసం చేసి. ఇంత అన్యాయం జరిగింది హర్యానాలో.